Raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా,
raghukula tilaka rara నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
నార్మల్గా ఆటో డ్రైవర్ అనౌన్స్మెంట్లు చేసుకుంటే మీ జీవనం కొనసాగుతుంది. పాటలు ఎందుకు పాడాలనుకున్నారు? ఒకప్పుడు మీ నేపథ్యం కానీ వృత్తిపరంగా ఏం చేస్తూ ఉండేవాళ్ళు?
మాది అసలు పేద ఫ్యామిలీ. ఏ పూటకు మా నాన్నగారు తీస్తే ఆ రోజే తినటం.
కర్లపాలెం మండలం మరియు పరిసర ప్రాంత ప్రజలకు మనవి. మన గణపవరం రోడ్లో చింతాయపాలెం కేపీ స్కూల్ దగ్గర రోడ్డు పక్కన.
ఆటో డ్రైవర్ నేపథ్యం నుంచి ఇట్లా అవుతారని ఎప్పుడన్నా అనుకున్నారా?
మరి అయ్యప్ప సంకల్పము, శ్రీరాముడి దయో అంచెలంచెలుగా ఈ రోజున
ఈ పాట ఎందుకు యూట్యూబ్లో పెట్టాలనుకున్నారు మీరు? ఒక రాముడిని పట్టుకుని రారా రారా అంటాం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా
అక్కడున్న సందర్భాన్ని బట్టి ఈ పాట పాడటం జరిగింది.
ఏంటి ఆ సందర్భం? ఈ పాటని ఎట్లా రికార్డ్ చేసావు, ఎట్లా దీన్ని అప్లోడ్ చేయాలనిపించింది? ఎందుకు
పాటలు వినపడుతున్నాయి, గుడుల మీద వినపడుతున్నాయి. ఈయన పాటలు కూడా నేను గుడుల మీద వినాలి, బాక్సుల మీద.
మీరు గతంలో హైదరాబాద్ నుంచి అవకాశాల కోసం అడిగితే మాకు అవకాశాలు రాలేదు అని భజనలు చేస్తుంటారు, అయ్యప్ప ఆర్కెస్ట్రాలు వెళ్తుంటారు, పడి పూజలు చాలా మంది వెళ్తుంటారు. కానీ మీ పాటలే ఎందుకు ప్రత్యేకం? అంటే ఇప్పుడు ఆయన పాటలోనే మీరా? అంటే ఈ పాట మీరు రాసుకున్నారా లేకుంటే ఈ
ఈ పాట రాసిందైతే నేను కాదు, మ్యూజిక్ని మార్చి.
ఆడుకో దుర్గమ్మ అని ఎందుకు వచ్చింది? ఆడుకో అనే వర్డ్ ఎందుకు వచ్చింది?
ఆమె ఎప్పుడూ రుద్రతాండవం రాక్షసులతో దుష్ట శిక్షణ చేస్తూ ఉంటుంది. అట్లాగే భక్తుల మధ్య.